మరి నాకైతే చిన్న అవకాశం మీరు అందరూ ఇస్తే ఈయన ఒక చిన్న శాలువ ఇచ్చి కప్పాలని నా ఉద్దేశం. ఒక్క ఛాన్స్. ఎంతోమంది బతుకుతున్నారు ఈయన కింద, అలాగే కొన్ని వందల వేల మంది బతకాలని, అటువంటి వాళ్ళందరికీ ఆశ్రయం ఇవ్వాలని దేవుని కోరుకుంటూ.
సార్ ఇవి ఎన్ని సర్ప్రైజ్లు సార్ మాకు.
సర్ప్రైజ్ ఇంకేమనండి, మీరు చేసిన పనికి చాలా తక్కువ, చిన్న వయసులోనే పెద్ద మనసుతో చాలా బాగా.
సో ఇక్కడ ప్లాట్ ఎందుకు బుక్ చేసుకున్నారు, మీకేమనిపించింది?
1,00,000 రూపాయలు మనం బ్యాంకులో తీసుకెళ్ళి 10 సంవత్సరాలు ఎఫ్డీ చేస్తే ఎంత వస్తుందో మీరు క్యాలిక్యులేట్ చేయండి. ఇదే 10 ఏళ్ళు పోయిన తర్వాత మన సైట్ వాల్యూ పెరుగుతుంది, ఇన్ the same time ఆ యొక్క చెట్ల మీద వచ్చే ఫలం కూడా మనకి పొందుతుంది. రఘు గారికి చిన్న వయసులో మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు దేవుడు. పేదవాళ్ళకి అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే డబ్బు ఉన్నవాడు ఎవడు రాడండి. ఆడు ఎప్పుడు కూడా 50 లక్షలదే కోటి రూపాయలదే 5 కోట్లు చూస్తూ ఉంటాడు. మనం ఏదో middle class, above middle class, below middle class వాళ్ళు 1,00,000 రూపాయలు అంటే పర్వాలేదు, ఇన్వెస్ట్ చేయడంలో తప్పులేదని ఆలోచిస్తూ ఉంటాం. బంగారం కొన్నా మనకి ఆ రేట్ రాదు. నేనైతే నా మనవడికి మనవరాలకి పనిచేస్తుందన్న ఉద్దేశంతో 2 ప్లాట్లు 94, 95 తీసుకోవడం జరిగింది.
పర్సెంట్ డబ్బులు పంపించారు, ఎందుకు పంపించారు?
మీ మీద నమ్మకంతో సార్.
ముందు చూపుతోటి నేనుగా నా పిల్లలకి అయినా వాళ్ళిద్దరి పేరు మీదుగానే నేను ఈ యొక్క 200 200 గజాలు 400 గజాలు తీసుకున్నాను. మనం ఏది అడిగినా ఎనీ టైం నైట్ నిద్రపోతున్నాడో లేదో కూడా తెలియదు, కానీ మనం ఎప్పుడు మెసేజ్ పెట్టినా నైట్ 1 గంటకైనా 3:30కైనా ఎర్లీ మార్నింగ్ ఈరోజు 4 గంటలకు కూడా బస్సు ఫోటోలు పెట్టి మరీ అందరినీ మోటివేట్ చేసి ముందుకు రమ్మని ఇన్వైట్ చేస్తాడు. కానీ నా వంతు నాకైతే చాలా హ్యాపీ అండి. మనకు 10 ఇయర్స్ కాదు 50 ఇయర్స్ వెయిట్ చేసినా దీంట్లో డబుల్ ఇన్కమ్ వచ్చిద్దని నేను ఆశిస్తూ తీసుకోవడం జరిగింది. ఇందులో
చందనము, శ్రీగంధము, మహాగని, ఆ తర్వాత కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయండి. ఈ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఈ మునగ చెట్ల మీద వచ్చిన ఆదాయంతో మనం సైట్ ఫామ్ మెయింటైన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే రైతు మన వాచ్మెన్ గారికి శాలరీ ఇవ్వడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ వర్క్ వస్తుంది. ఎందుకంటే రోటోవేటర్ తిరగాలన్నా ట్రాక్టర్ తిరగాలన్నా ఖర్చులు ఉంటాయి కాబట్టి వాటికి ఉపయోగిస్తాము. ఈ ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని మీద వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో, ఇక్కడ మేము ఏదైతే 30 అడుగులు రోడ్లు తీసామో ఈ రోడ్లలో ఉన్న చెట్లు కూడా మనం తీయట్లేదు సార్. సో కస్టమర్ల యొక్క రిక్వెస్ట్ మేరకు, కస్టమర్ల యొక్క సలహా మేరకే మొక్కలు తీయట్లేదు, తీసేద్దామని అనుకున్నాము. ఎందుకు సార్ చక్కగా బతుకున్న మొక్కలు తీయడము, ఇప్పుడు వచ్చి మేము ఇల్లు కట్టుకోం కదా అంటే, ఆ రోడ్లో ఉన్న చెట్లు కానీ మీ ప్లాట్లో ఉన్న చెట్లు కానీ అన్ని చెట్లను కూడా ఒకేసారి కటింగ్ చేసి ఎంత అయితే ఆదాయం వస్తుందో ఆ వచ్చిన ఆదాయంలో 50% సంస్థకి, 50% కస్టమర్కి. అంటే సపోజ్ 1 కోటి రూపాయలు వచ్చిందని అనుకుంటే ఒక 50 లక్షల సంస్థకి వెళ్తే కనుక ఒక 50 లక్షల్ని మొత్తం కస్టమర్లు అందరికీ, అంటే ఏ బ్లాక్ లో కొన్న కస్టమర్కైనా ఒకే విధంగా ఇస్తాము, సి బ్లాక్ లో కొన్న కస్టమర్కైనా ఒకే విధంగా షేర్ ఇస్తాం. ఆ లెక్కన లక్ష రానివ్వండి, 2 లక్షలు రానివ్వండి, లక్ష వస్తే మన ప్లాట్ రేట్ వచ్చినట్టే, 2 లక్షలు వస్తే మన ప్లాట్కి డబుల్ వచ్చిన, ఇది అడిషనల్ ఇన్కమ్, ల్యాండ్ పరంగా కాదు, ల్యాండ్ కాకుండా మనకి అడిషనల్ గా వచ్చిన ఇన్కమ్. సో మనం ఏ విధంగా మెయింటైన్ చేస్తాము, ఎలా ఉంటుంది అనేది మీకు ఒక 10 డేస్ లో సీసీ కెమెరాస్ కూడా పెడతాము, పెట్టి మీ అందరికీ లింక్స్ ఇస్తాము. 24 గంటలు మీ సైట్ లో ఏం జరుగుతుందో కూడా చూసుకోవచ్చు. వెలుగొండ ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే రాయలసీమ జిల్లాలు, ప్రకాశం జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. ప్రకాశం జిల్లాకి నీటి సమస్య తీరిపోతే ఇక్కడున్న గవర్నమెంట్ ల్యాండ్స్ కనుక గవర్నమెంట్ కంపెనీలు కనుక ఎంకరేజ్ చేయగలిగితే నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ ఇక్కడికి వస్తే ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయి చెప్పండి సార్. 1,00,000 రూపాయలు 100 గజాలు ఈ రఘువని వాడు అమ్మగలడు? అప్పుడు నేనే అమ్మలేను. సో మీ అందరికీ కూడా ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే చాలా మంది విజయవాడ నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు, కొత్తగూడెం నుంచి వచ్చారు, రాజమండ్రి, భద్రాచలం, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. వీళ్ళెవ్వరూ కూడా ఇది మాకు దగ్గర దూరం అని ఆలోచించలేదు సార్. నా బడ్జెట్ లో ల్యాండ్ కొనుక్కోగలనా లేదా అని ఆలోచించారు. వాళ్ళ బడ్జెట్ లో ల్యాండ్ ఇవ్వడానికి ఇక్కడ నేను ఉన్నాను. సో ఇచ్చాను. వైజాగ్ నుంచి దగ్గర దగ్గర 700 కిలోమీటర్లు ఇక్కడికి 700 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చి ప్లాట్ బుక్ చేసుకొని, సో ఆ వీడియోలో ప్రతిదీ కూడా మనం చూపించడం జరిగింది. డ్రోన్ వీడియోస్ చేసి చూపించాము. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, రైల్వే స్టేషన్ ఎక్కడుంది, ఎయిర్పోర్ట్ ఎక్కడుంది, ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్రతిదీ కూడా మనం ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నానండి, అందుబాటు ధరలో ఇస్తున్నాను. సో ఈ అవకాశాన్ని సామాన్య మధ్యతరగతి వాళ్ళందరికీ అందుబాటులో ఉంచాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది ఎర్రచందనం, ఇక మునగ వెనకది ఎర్రచందనం, ఇది మామిడి చెట్టు.
217.
మీ దగ్గర నుంచి ఆ రాయి వేసిన వరకు 30 అడుగుల రోడ్డు అండి. ఇదంతా ఇమీడియట్ గా ఇల్లు కట్టుకోవాలన్నా కట్టుకునే అవకాశం ఉంది, ఫామ్ హౌస్ లాంటివి చేసుకోవచ్చు. తీసేసి ఇదిగో ఇవన్నీ తీసి మళ్ళీ డ్రిప్ లైన్లన్నీ వేస్తాం. ఈ రోడ్డు ఉంది కదా, సో ఇందులో ఇదిగోండి సార్ సోలార్ ప్యానల్స్ కూడా ఉన్నాయి. సో మనకు పవర్ బ్యాకప్ కూడా ఉంది, కరెంట్ పోద్దనే భయమే లేదు ఇక్కడ.